శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ 2025వ సంవత్సరం అక్టోబర్ 20వ తేదీన మనము ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య రోజున దీపావళి పర్వదినాన్ని జరుపుకున్నాము. ఇక ఈ దీపావళి పర్వదినం తర్వాత నుండి కూడా మనకు కార్తీక మాసం ప్రారంభమైంది. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి శుక్రవారం ఈ అక్టోబర్ 24వ తేదీన మనకు రాబోతూ ఉంది. ఇక ఈ అక్టోబర్ 24వ తేదీన కార్తీక మాసంలో వచ్చే మొట్టమొదటి శుక్రవారం రోజున గోచారంలో విశేషంగా ఎన్నో సంయోగాలు అనేవి ఏర్పడబోతున్నాయి. ఇక ఈ సంయోగం కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి తొలి శుక్రవారం రోజున విశేషంగా మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఇక ఈ మహాలక్ష్మి యోగం కారణంగా రాశి చక్రంలోని 5 రాసుల జాతకులు అయితే అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. ఈ 5 రాసుల వాళ్ళ ఇంట్లోకి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా ఈ కార్తీక మాసంలో తొలి శుక్రవారం రోజు నుండి వారి ఇంట్లోకి అడుగులు వేయబోతూ ఉంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి రాకతో ఈ 5 రాసుల వారికి పట్టినటువంటి దరిద్రమంతా పూర్తిగా తొలగిపోయి వీరైతే వీరి జీవితంలో భాగ్యవంతులు, అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. మరి ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి తొలి శుక్రవారం అంటే ఈ అక్టోబర్ 24వ తేదీన గోచారంలో జరిగే గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా, మహాలక్ష్మి యోగం కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఏ 5 రాసుల వారి ఇంట్లో అడుగు పెట్టబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఆ 5 రాసుల వారు ఎవరు, వారి ఇంట్లోకి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఏ విధంగా అడుగు పెట్టబోతుంది, దీని కారణంగా వారికి మహాలక్ష్మి యోగం ఏ విధంగా పట్టబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు చెప్పేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలుగా వెళ్తే కనుక అమావాస్య తిథుల్లో కార్తీక అమావాస్యకు చాలా విశేషమైన ప్రాముఖ్యత ఉంటుందని శాస్త్రంలో తెలియజేయబడింది. ఎందుకంటే ఈ కార్తీక అమావాస్య అనేది ముఖ్యంగా ఆ శివభగవానునికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఇక ఈ కార్తీక మాసంలో మనం విశేషంగా దీపావళి పర్వదినం జరుపుకుంటాము. ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కూడా ఈ కార్తీక మాసం ఎంతో ప్రీతికరమైన మాసం. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆ లక్ష్మీనారాయణులకు కార్తీక మాసం కూడా ఎంతో ప్రసిద్ధి కాంచింది. ఇక ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి తొలి శుక్రవారం రోజున ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఈ 5 రాసుల వారు అయితే కోటిశులు అవ్వబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు ఉంటే కనుక ప్రతి ఒక్కరి ఇంట్లో డబ్బుకు లోటు అనేది ఉండదు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అన్ని విషయాల్లో డబ్బుతో అవసరం అనేది ముడిపడి ఉంటుంది. దీని కారణంగా ప్రతి ఒక్కరికి తమ వద్ద అన్ని అవసరాలకు సరిపడేటటువంటి డబ్బులు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. డబ్బులు లేకపోతే కుటుంబంలో కష్టాలు, బాధలు మొదలయ్యి తమ కుటుంబంలో ఆనందం, సంతోషం దూరం అయిపోతుంది. ఇక వారు పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఒకవేళ మీ దగ్గర కనుక అధికమైన డబ్బులు ఉంటే కనుక మీ ఇంట్లో, మీ కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లి విరుస్తుంది. ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ధనం యొక్క దేవత అని అంటారు. అదేవిధంగా ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కృపా కటాక్షాలు ఎవరి మీద కనుక ఉంటే వారి జీవితం సంతోషంతో నిండి ఉంటుంది. ఇక ఈ కారణం చేత ఈ అక్టోబర్ 24వ తేదీన తొలి శుక్రవారం రోజున ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో రాశి చక్రంలోని 5 రాశుల వారైతే ధనవంతులు, కోటీశ్వరులు అవబోతున్నారు. ఇక వీరికి ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక వీరి ఇంట్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టబోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఈ అక్టోబర్ 24వ తేదీన శుక్రవారం రోజున ఏర్పడేటువంటి మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్న మొట్టమొదటి రాశి కన్యా రాశి. కన్యారాశి జాతకులకు ఈ అక్టోబర్ 24వ తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా మీ యొక్క అలమార అలాగే మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ డబ్బులతో నిండిపోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప కటాక్షాల వలన మీకు అదృష్టం, భాగ్యంలో వృద్ధి ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇది వరకు ఆగిపోయిన ప్రతి ఒక్క పని కూడా ఇప్పుడు ఆ పనులను నిర్విఘ్నంగా మీరు పూర్తి చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో అధికమైన ధనాదాయం లభిస్తుంది. ఇక మీకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీరైతే ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఇక ఈ అక్టోబర్ 24వ తేదీన శ్రీ మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీదేవి కాలు పెట్టేటటువంటి రెండవ రాశి యొక్క ఇల్లు మేషరాశి. ఇక మేషరాశి జాతకులకు చూస్తే కనుక ఆ శ్రీ మహాలక్ష్మి యోగం కారణంగా మీకైతే అపారమైన కృపా కటాక్షాలు ఈ అక్టోబర్ 24వ తేదీ నుండి మీకు లభించబోతున్నాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీ మీద, మీరు చేసే ప్రతి పని పైన, మీ కుటుంబం పైన ఆమె యొక్క కరుణా కటాక్షాలు మీకు లభించబోతున్నాయి. దీని కారణంగా విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు అధికమైన లాభాలు పొందుతారు. కుటుంబంలో భార్యాభర్తలు మంచి అవగాహనతో తమ దాంపత్య జీవితాన్ని ముందుకు సాగిస్తారు. ఇంటా బయట మీకు కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది. ఇక ఈ అక్టోబర్ 24వ తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్న మూడవ రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగుబోతుంది. భాగ్యంలో వృద్ధి ఉంటుంది. పెళ్ళిళ్ళు కాని వారికి మంచి మంచి సంబంధాలు కుదిరి పెళ్ళిళ్ళు జరుగుతాయి. మీ యొక్క దాంపత్య జీవితం ఆనందంగా, సంతోషంగా సాగిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారికి ఎవరైతే వివాహితులు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు. అదేవిధంగా ఉద్యోగాల్లో ప్రమోషన్ లభిస్తుంది. వ్యాపారులకు ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో అభివృద్ధి ఉంటుంది. సమాజంలో సింహరాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
ఇక ఈ అక్టోబర్ 24వ తేదీన శ్రీ మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీదేవి కాలు మోపే నాలుగవ రాశి కర్కటక రాశి. ఈ యొక్క కర్కటక రాశి వారికి లక్ష్మీదేవి కృపాకటాక్షాల వలన మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది. గతంలో ఆగిపోయిన ఇక తిరిగి రావు అనుకున్న మీ డబ్బులు చేతికి అందుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో మంచి అభివృద్ధి ఉంటుంది. సమాజంలో మీకు విపరీతంగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అదేవిధంగా సంఘంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. ఇక మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అద్భుతమైన లాభాలు వ్యాపారకు కలుగుతాయి. కష్టమని అనుకునే పనులు అతి సులభంగా పూర్తి చేస్తారు. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీరు చేసే ప్రతి పని కూడా 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ఈ అక్టోబర్ 24వ తేదీన శ్రీ మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీదేవి కాలు మోపే 5వ ఇల్లు కుంభరాశి. ఇక కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఈ అక్టోబర్ 24వ తేదీ నుండి కూడా మీకు ధనానికి సంబంధించిన అన్ని విషయాల్లో వృద్ధి ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన అన్ని వైపుల నుండి మీకు ధనలాభం కలుగుతుంది. ఇది వరకు కష్టమని అనుకునే పనులు ఇప్పుడు అతి సులభంగా పూర్తి చేస్తారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన కుంభరాశి వారికి పేరు ప్రతిష్టలు విపరీతంగా పెరుగుతాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగంలో వ్యాపారం చేస్తున్న వారికి అద్భుతమైన ధనాదాయం ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనరాబడి పెరుగుతుంది. మీ ద్వారా జరిగేటటువంటి ప్రతి ఒక్క పని కూడా విజయాలను సాధిస్తాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన కుంభరాశి వారు కోటీశ్వరులు అవ్వడం ఖాయం. ఇక చూసారు కదండి, ఈ అక్టోబర్ 24వ తేదీ నుండి కూడా ఆ శ్రీ మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీదేవి ఏ 5 రాసుల వారింట్లో అడుగు పెట్టబోతుందో, వారు ఏ విధంగా లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.